రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అధికార ycp పట్ల ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తమవుతుందని పలు సర్వే సంస్థలు ప్రకటించాయని ప్రతిపక్షాలు చెబుతూ వస్తున్నాయి. రాష్ట్రంలో జగన్ సర్కార్పై వ్యతిరేకత ఉందని భావిస్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలోని ప్రజల్లోనూ వ్యతిరేకత వ్యక్తమవుతుంది. జగన్ kadapa జిల్లా pulivendula నుంచి గత 2010 నుంచి నియోజకవర్గంలోనే పనిచేస్తున్నారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 5 ఏళ్లుగా ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో తన నియోజకవర్గంలో అన్ని సమస్యలను పరిష్కరిస్తారని భావిస్తాం. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి అలా లేదు, అందుకు భిన్నంగా ఉంది. రాబోయే ఎన్నికల్లో మీకు ఓటేయబోమని pulivendula నియోజకవర్గంలోని మహిళలు ప్రచారానికి వెళ్లిన వైఎస్ భారతీరెడ్డికి తెగేసి చెప్పారు. దీంతో షాక్కి గురైన భారతి ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితికి ఏర్పడింది. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం pulivendula. అక్కడ ఎలాంటి సమస్యలు ఉండవని అందరూ అనుకుంటారు. తాగేందుకు నీరు, తిరిగేందుకు రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్, పేదలందరికీ ఇల్లు, జగన్ బటన్ నొక్కుడు, పింఛన్లు ఇలా అందరికీ అందుతాయని అందరూ భావిస్తారు. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా ఉంది. సీఎం జగన్ విజయం కోసం ఆయన సతీమణి ys bharathi pulivendula నియోజకవర్గంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రచారానికి వెళ్లిన భారతికి మహిళల నుంచి ఊహించని నిరసన వ్యక్తమైంది. శుక్రవారం pulivendula మండలంలోని ఎర్రబల్లి కొత్తపల్లిలో భారతి చేపట్టిన ప్రచారంలో అడుగడుగునా సమస్యలతో మహిళలు స్వాగతం పలికారు. 10 ఇళ్లు ప్రచారం చేస్తే అందులో 6 ఇళ్లలోని మహిళలు తమ సమస్యలను వెళ్లగక్కారు. ఒకరిద్దరైతే ఏకంగా మీకు ఓటయ్యం అని భారతికి తేల్చి చెప్పేశారు. నాకు ఇంటి పట్టా ఇచ్చారు, ఇల్లు ఉందని మరలా పట్టా తీసేశారు. మేము ఉండే ఇల్లు ఇదే, మాకెందుకు ఇంటి పట్టా ఇవ్వరు అంటూ సావిత్రి అనే మహిళ భారతిని ప్రశ్నించారు. దీంతో పక్కనే ఉన్న కొందరు నేతలు ఈసారి ఇల్లు ఇప్పిస్తామని సావిత్రమ్మకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. మీకు ఎన్నిసార్లు చెప్పినా న్యాయం జరగలేదు, కనీసం ఆమెకన్నా చెప్పుకుంటే న్యాయం జరుగుతుందని చెబుతున్నామని భారతి ముందే ycp నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రచారంలో భాగంగా మరో ఇంటికి వెళ్ళగా మా ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయి, మాకు పథకాలు ఒక్కటి రాలేదు, మీకు ఓటు వెయ్యమని భారతికి తేల్చి చెప్పారు. మరికొందరు తాగునీటి సమస్య ఉందని, పింఛన్లు రాలేదని, ఇల్లు లేవని సమస్యలను వివరించారు. దీంతో భారతి అవాక్కయ్యారు. pulivendula నియోజకవర్గానికి వేల కోట్లు కేటాయిస్తున్నాం, ఇల్లు ఇస్తున్నాం, ఇంకా ఇన్ని సమస్యలు ఏంటని పార్టీ నేతలపై భారతి ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది. భారతి ప్రచారంలో ప్రజలు చెబుతున్న సమస్యలను కవర్ చేసి వాటిని ప్రచారం చేస్తారనే ఉద్దేశంతో భారతి ప్రచార కార్యక్రమానికి మీడియాను రాకుండా పోలీసులతో పాటు స్థానిక నేతలు అడ్డుకుంటున్నారు. అయితే ఎవరు ఎన్ని విధాలా అడ్డుకున్నా ప్రజల చేతుల్లో ఫోన్లు ఉంటున్నాయి. ప్రచారానికి సోషల్ మీడియా వేదికలవుతున్నాయి. దీంతో భారతీ ప్రచారంలో వ్యక్తమవుతున్న వ్యతిరేకతలు బయటకొస్తున్నాయి.